తుర్కపల్లి మండల Congress party working president Yerkala Venkatesh Goud మాట్లాడుతూ గొంగిడి దంపతులు రాజకీయాల నుండి తప్పుకొని వారి యొక్క నీతి నిజాయితీని నిలబెట్టుకోవాలన్నారు. తపాస్పల్లి రిజర్వాయర్ నుండి ఆలేరు నియోజకవర్గానికి సాగునీరు తీసుకువస్తే తాము రాజకీయాల నుండి తప్పుకుంటామని ఇటీవల తాము చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి గొంగిడి సునీత మహేందర్ రెడ్డి దంపతులు రాజకీయ సన్యాసం స్వీకరించి తమ నిజాయితీని నిరూపించుకోవాలని తుర్కపల్లి మండల Congress party working president Erkala Venkatesh Goud demand చేశారు. ఈ సందర్భంగా మీడియాకు విడుదల చేసిన ఒక ప్రకటనలో ఆయన మాట్లాడుతూ గత 2 పర్యాయాలు ఆలేరు ఎమ్మెల్యేగా పనిచేసిన గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి తపాస్పల్లి రిజర్వాయర్ అనేది ఆలేరు నియోజకవర్గానికి తలాపునే ఉన్నప్పటికీ కూడా అట్టి నీటిని తీసుకురాకుండా తమ రాజకీయ పబ్బం గడుపుకోవటం కోసం హరీష్ రావు సిద్దిపేటకు నీటిని తరలిస్తుంటే కళ్ళప్పగించి చూశారే తప్ప ఏం చేశారని విమర్శించారు. 10 సంవత్సరాలు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి చేసిన అభివృద్ధిని మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఒక్క సంవత్సరంలోనే చేస్తుంటే జీర్ణించుకోలేక ఆయనపై తమ అసూయపు అసత్యపు ఆరోపణలు చేస్తూ నియోజకవర్గంలో గందరగోళం సృష్టించేందుకు కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన కూతురుగా ప్రచారం చేసుకుని ఆలేరు నియోజకవర్గంలో అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చినప్పటికీ గొంగిడి దంపతులు నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారించకుండా తమ సొంత ప్రయోజనాల కోసం పదవులను ఉపయోగించుకున్నారని ఆరోపించారు.
ఆలేరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే శ్రీమతి గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు, మీరు మాట్లాడినటువంటి మాటలకు కట్టుబడి ఉండాలని చెప్పి తుర్కపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎరకల వెంకటేష్ గౌడ్గా నేను డిమాండ్ చేస్తున్నా, తుర్కపల్లి మండల కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా. ఎందుకంటే మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తపాసుపల్లి నుంచి ఆలేరు నియోజకవర్గానికి మా గౌరవ ప్రభుత్వ విప్పు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి మీరు ఒక సవాల్ విసిరిరు. ఆ సవాల్కు మా ఎమ్మెల్యే గారు కట్టుబడి తపాసుపల్లి నుండి ఆలేరు నియోజకవర్గానికి రైతులకు సాగునీరు తీసుకొచ్చారు. కాబట్టి మీరు గనుక ఎమ్మెల్యే గారు, మీరు గనుక తపాసుపల్లి నుండి ఆలేరుకు సాగునీరు తీసుకొస్తే నేను కేసీఆర్ దగ్గరికి పోయి బీఫామ్ అడగను వచ్చే ఎన్నికల్లో అన్నారు. రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా అని చెప్పి మీరు సవాల్ విసిరిరు. ఆ సవాల్కు మీరు కట్టుబడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము తుర్కపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆలేరు నియోజకవర్గ కార్యకర్తలందరి తరఫున, ప్రజలందరి తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. మీరు అనుకుంటున్నారు గత 10 సంవత్సరాల కాలంలో మీరు చేయలేని పనులన్నీ అన్నీ ఈ సంవత్సర కాలంలో మా ఆలేరు ఎమ్మెల్యే, మా గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు రైతులకు అనేకమైనటువంటి చెరువులను నింపి నియోజకవర్గంని సస్యశ్యామలం చేస్తుంటే మీరు ఓర్వలేక అనేక కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను ఇంకా మభ్యపెట్టే పరిస్థితిలో ఉన్నారు. కానీ అవన్నీ కావు. మా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను, 6 గ్యారంటీలను ప్రజలకు అందించి ఇప్పటికే 500 కోట్ల రూపాయలను ఆలేరు నియోజకవర్గంలో తీసుకువచ్చినటువంటి ఘనత ఒకే సంవత్సరంలో కేవలం మా బీర్ల ఐలన్న గారికే దక్కుతుంది. కాబట్టి మీరు కట్టుబడి ఉండాలి. మీరు చేసినటువంటి వ్యాఖ్యలకు ఎంబడే క్షమాపణ చెప్పి మీరు రాజకీయాల నుంచి తప్పుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.